ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే ఒక మంచి అద్భుతమైనటువంటి బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటో తెలుసుకుందామండి. నీకోసం నీ జీవితం పట్ల ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోబోతున్నాను కాబట్టి అశ్రద్ధగా ఉండకుండా ఒక్కసారి ఈ సాయి వచనాలను విను అని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి ఆ సందేశం ఇప్పుడు తెలుసుకుందామండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నీకోసం ఒక ముఖ్యమైనటువంటి శుభవార్తను తీసుకుని వచ్చాను. అది నీవు ఆనందపడేటటువంటి విషయం కూడాను. నీవు తప్పకుండా తెలుసుకోవాల్సింది, తెలుసుకొని మార్చుకోవాల్సింది కూడా ఒకటి ఉంది. అదేమిటి అంటే, నీవు నీ గతం గురించి ఆలోచిస్తూ వెనకబడి నీ గతంలో ఒక మంచి స్ఫూర్తిని అందించేటటువంటి విషయం ఉంది అంటేనే కనుక అప్పుడు మాత్రమే దాని గురించి ఆలోచిస్తూ ఉండు. కానీ నీ గత జీవితం అంతా కూడా కష్టనష్టాల ప్రభావమే ఎక్కువగా ఉంది కాబట్టి వాటి గురించి నీవు ఎక్కువగా ఆలోచించవద్దు. ఇక మీ గత జీవితం అంతా కూడా ఏదో ఒక విధంగా నష్టపోతూ బాధలు పడుతూనే వస్తున్నావు. కాబట్టి అటువంటి గతాన్ని పదే పదే తలుచుకోవడం వలన నీకు ఎలాంటి ఉపయోగం లేదు. ఇప్పటికీ కూడా నీవు అదే తలుచుకుంటూ ఎప్పుడూ కూడా నిరాశకు గురి అవుతూ కృంగిపోతూ ఆ గతంలో నుండి బయటకు రాలేకపోతున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇటువంటి గతాన్ని ఎప్పుడూ కూడా మనం మన ఆలోచనలకు కూడా రానివ్వకూడదు. ఎందుకంటే వాటి వలన నీ ఆరోగ్యం సైతం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నీ భవిష్యత్ అంతా కూడా బంగారమయం చేసుకోవడానికి ఆలోచనలు చేస్తూ ఉండు. అంతేగాని జరిగిపోయినటువంటి కొన్ని కష్టనష్టాల గురించి మాత్రం ఆలోచించి వృధాగా నీ జీవితాన్ని, సాఫీగా జరిగేటటువంటి నీ జీవితంలో మరలా మరలా జరిగిపోయినటువంటి వాటి గురించి ఆలోచిస్తూ చింతించవద్దు. ఎందుకు చెబుతున్నాను అంటే, ఇన్ని రోజులు కూడా నీవు అనుభవించినటువంటి బాధలు చాలు. ఇకపై సుఖ సంతోషాలు అనుభవించేందుకు కొన్ని ప్రణాళికలు వేసుకో. నీవు ప్రస్తుతం జీవిస్తూ ఉన్నటువంటి ఈ సమయం అంతా కూడా నీ భవిష్యత్తు కోసం ఆలోచనలు చేస్తూ ఉండు. నీ భవిష్యత్తు కోసం కష్టపడు. గతంలో నుండి నీవు ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి తప్ప ఆ గతాన్నే తలుచుకుంటూ అప్పుడు అలా చేసి ఉంటే బాగుండేది కదా అని అనుకుంటూ, అరే ఇలా చేయకుండా ఉంటే బాగుండేది కదా, ఇటువంటి మాటలు, ఇటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా వద్దు. అందువలన సమయం అంతా కూడా వ్యర్థం అవడమే కాకుండా నీ ఆలోచన విధానం కూడా తప్పుదారి పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందువలన ఎలాంటి ఉపయోగం లేదు. అది నీకు కూడా తెలుసు. ఇక నీ వర్తమాన కాలం, నీ యొక్క భవిష్యత్ కాలం ఎలా ఉండాలి అనేది నీవే చూసుకోవాలి. నీ భవిష్యత్తు బంగారు బాటలు వేసేటటువంటి అవకాశం ఎంతో ఉంది. అలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవడానికి నీవు సరైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉండు. జరిగిపోయిన దాని నుండి గుణపాఠం నేర్చుకొని ఇప్పుడు జరగవలసినటువంటి దానికి బీజం వెయ్యి. నీవు వేసినటువంటి ఆ బీజమే మహావృక్షమై నీకు భవిష్యత్తులో ఎంతో నీడను ఇస్తుంది. నేను చెప్పేదంతా కూడా నీ మంచి కోసమే. ఏమి చెప్పాను, ఎందుకు చెప్పాను అని ఒక్కసారి ఆలోచించి జాగ్రత్తగా ప్రవర్తించు. ముందసలు నీవు ఏదైనా కానీ ప్రారంభిస్తేనే కదా నేను నీకు ఏదైనా సహాయం చేయగలను. అన్నీ పొందుపరిచి నీ చేతిలో నేను పెట్టగలను. అలా పెట్టడం అనేది సమంజసం కూడా కాదు. నీవు అనవసరంగా సమయం అంతా కూడా వృధా చేసుకొని ఖాళీగా ఉంటూ ఏవేవో లేనిపోని ఆలోచనలు చేయవద్దు. నీ భవిష్యత్తుకు నేను భరోసా ఇస్తున్నాను. ఖచ్చితంగా స్థిరమైనటువంటి జీవితాన్ని నీకు ఏర్పరిచేటటువంటి విధానాన్ని ఈ sai అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి అందుకోసం నీవు ఈ రోజు నుండే శ్రమించడం మొదలుపెట్టు. చిన్న పని కాదు, పెద్ద పని కాదు. కష్టపడటానికి, గౌరవంగా జీవించడానికి నీకు ఏది అవకాశం ఉంటే ఆ పనిని ఆనందంగా చేసుకుంటూ గౌరవంగా బ్రతుకు. నీవు కోరుకున్నవన్నీ కూడా తప్పకుండా నీకు లభిస్తాయి. నీవు నన్ను ప్రతినిత్యం పూజిస్తూనే ఉంటావు. నేనంటే ఎంతో నమ్మకంతో ఉంటావు. నీవు ఏది కోరుకున్నా కూడా నేను ఇస్తాను అని బలంగా నమ్ముతావు. నేనంటే నీకు అపారమైనటువంటి భక్తి, నమ్మకం ఉన్నాయి అని నాకు బాగా తెలుసు. ఇది నిజమే అయితే నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తావు కదూ? చేస్తానని నాకు మాటిస్తావా? ఇంతవరకు నీకు చెప్పిన విషయాలను అన్నిటినీ కూడా తూచా తప్పకుండా పాటించు. నీవు నా మీద భయంతో మాత్రం నేను చెప్పినటువంటి కొన్ని సూచనలను పాటించవద్దు. నీకు మనస్ఫూర్తిగా ఉంటేనే నేను చెప్పినవి నిరంతరం ఒక్కసారి ఆలోచనలు చేస్తూ నీకు నీవుగా ఆలోచించుకో. భయంతో చేసేది ఏదీ కూడా సత్ఫలితాలు ఇవ్వలేవు. ఆ పుణ్యం కూడా నీకు దక్కదు. నేను మార్గనిర్దేశం చేస్తాను అంతే. ఎందుకంటే నీవు నన్ను గురువుగా నమ్మావు కాబట్టి. నా మార్గంలో నీకు నడవాలి అని అనిపిస్తే నడు, లేదంటే వద్దు. నేనేం చెబుతున్నాను అంటే, నీవు నన్ను పూజిస్తున్నావు సరే, నాకు నైవేద్యాలు కూడా సమర్పిస్తావు, అలాగే నాకు కానుకలు కూడా ఇస్తూ ఉన్నావు, ఎన్నో చేస్తావు, నన్ను అలంకరిస్తావు, మురిసిపోతావు. అయితే నాకు నువ్వు చేసినవన్నీ కూడా సంతృప్తిగానే సంతోషంగానే చేస్తావు. కానీ నాకు ఇంకా సంతోషంగా ఉండాలి అంటే, నేను ఇంకా సంతృప్తి చెందాలి అంటే నీవేం చేయాలో తెలుసుకో. నీకు శక్తి ఉంటే కనుక కొంతమందికి ఆహారాన్ని పంచిపెట్టు. నీవు వారికి ఆహారాన్ని కనుక సమర్పిస్తే అది నాకే చేరుతుంది, అందులోనే నాకు సంతృప్తి ఉంటుంది. ఆ పేదవారి ఆకలి తీరితే నా కడుపు నిండినట్లే. వారికి ఒళ్ళు కప్పుకోవడానికి వస్త్రం ఇచ్చినా వారి రూపంలో నేనే ధరిస్తాను.
అనాథ పిల్లలు కానీ, అయిన వారు వదిలిపెట్టినటువంటి వృద్ధులు కానీ, ఇలాంటి వారికి కూడా నీవు ఎంతో సహాయాన్ని అందించవచ్చు. అంటే ఎక్కువ సహాయాన్ని నీవు అందించాలి అని నేను అనడం లేదు. నీ శక్తి కొలది నీవు సహాయాన్ని అందించవచ్చు. వారందరి రూపంలోనూ నేనే అవి తప్పకుండా స్వీకరిస్తాను అని నీవు మనస్ఫూర్తిగా నమ్ము. నీవు నాకు ఏమి చెయ్యాలనుకున్నా కూడా, ఏ విధమైనటువంటి కానుకలు సమర్పించాలి అనుకున్నా సరే అవి వారికి నా పేరును తలుచుకొని ఇవ్వు. ఆ పేదవారందరిలో కూడా నన్ను చూడు. నీ ఇంట ఏ శుభకార్యమైనా సరే ఆ సంతోషంలో అటువంటి పేదవారికి, అనాథలకు నీవు చేయగలిగినంత చెయ్యి. నీవు ఏమీ ఇవ్వలేనప్పుడు కనీసం వారితో ప్రేమగా మాట్లాడు చాలు. వారు ఆ ప్రేమ కూడా కరువై ఉంటారు కదా, కాబట్టి అందుకే చెబుతున్నాను. వారు ప్రేమ ఆప్యాయతలు లేక ఎంతగానో అల్లాడిపోతూ ఉంటారు. కనీసం వారితో మనస్ఫూర్తిగా మాట్లాడి వారిని సంతోషపరిచే విధంగా మాట్లాడినా చాలు, వారు ఎంతో ఆనందపడతారు. వారి ఆనందమే నా ఆనందం. నా గురించి నీకు పూర్తిగా తెలిసి ఉంటే ఇది సత్యమని నీవు నమ్ముతావు. నీ మనసుకు నచ్చినది నీవు చెయ్యాలి. నేను నీకు ఈ విధంగా చెప్పాను కాబట్టి నీకు స్తోమత లేకపోయినా కూడా మరలా బాబాకు కోపం వస్తుందేమో అనేటటువంటి అనవసరమైనటువంటి భయాలను మాత్రం పెట్టుకోవద్దు. ఎలాంటి అప్పులు చేసి ఇలాంటి కార్యక్రమాలు చేయవద్దు. నీకు శక్తి కలిగితే మాత్రమే చెయ్యి. నీవు చేసేటటువంటి సహాయ కార్యక్రమాల వలన నీకే కాకుండా నీ కుటుంబంతో పాటు నీ వంశానికి కూడా తరతరాలకు ఎంతో మంచి జరుగుతుంది. జరిగిపోయినటువంటి గతాన్ని తలుచుకుంటూ వ్యర్థమైనటువంటి ఆలోచనల నుండి నీవు కూడా బయటపడతావు. అలాగే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఇదొక గొప్ప మార్గం. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి కర్మఫలాలను తప్పకుండా అనుభవించి తీరవలసిందే. ఇక మరొక విషయం, నీకు ఎప్పుడైనా కానీ లేదంటే ఏదైనా ఒక పని జరుగుతుందా లేదా, అసలు నాకు మంచి జరుగుతుందా లేదా, లేదంటే నాకేదైనా ప్రమాదం వస్తుందా అనేటటువంటి ఆందోళనకరమైనటువంటి ఆలోచనలు ఎప్పుడైతే నీ మనసుకు వస్తాయో ఆ క్షణం నీవు నా నామాన్ని స్మరిస్తూ ఉండు. క్షణాల్లోనే నీ మనసులో కలిగినటువంటి భయాలన్నీ కూడా మాయమైపోతాయి. నీ జీవితంలో నీవు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి నేను ప్రసాదించడం వీలు కాదు. కానీ నీ మనసుకు సంతోషం కలిగించేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనుల ద్వారా నీ మనసును ప్రశాంతంగా ఉంచేందుకు మాత్రం ఈ సాయి సహకారం ఎప్పుడూ ఉంటుంది. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖి.